ప్రతి ఒక్కరూ చూడవలసిన వీడియో ఇది. ముఖ్యంగా రైతు సాగు చేసే ప్రతి రైతు చూడవలసిన వీడియో. మనం వ్యవసాయంలో మనకు తెలియకుండానే చాలా తప్పులు చేస్తూ ఉంటాం. అందులో ఇది ఒకటి. నేను దాని గురించే చెప్పబోతున్నాను. చెప్పే ముందు ఒకసారి ఇది చూడండి. ఏంటంటే ఇక్కడ పొలం గుబురు గుబురుగా ఉంది. మరియు కొంచెం ముందుకెళ్దాం, అంతా గుబురు గుబురుగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ మాత్రం పొలం మొత్తం ఇట్లా వాడిపోయింది. ఇలా పొలం వాడిపోవడానికి కారణాలు మనలో కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. తెలిసినా కూడా దీనికి ఏం చల్లాలో మనకు తెలిసిన వారు కూడా చెప్పేవారు లేరు. ఈ వీడియోలో నేను చెప్పేది దీని గురించే. పొలం ఇలా ఎండిపోవడానికి గల కారణాలేంటి, అసలు మనం ఏం తప్పులు చేస్తున్నాం వ్యవసాయం చేసేటప్పుడు అనే విషయాలు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో కావున ప్రతి ఒక్కరూ ఈ వీడియో ఎండ్ అయ్యేంత వరకు చూడగలరు. మనం చేసే మెయిన్ మిస్టేక్ ఏంటంటే పొలం వేసిన తర్వాత డైలీ వాటర్ సప్లై చేస్తూనే ఉంటాం. కరెంటు పెట్టడం రావడం, పొలం పట్టించడం రావడం ఇంటికి. మనం చేసే ప్రతిరోజు ఇదే పని చేస్తుంటాం. ఇలా చేయడం వల్ల పొలంలో నీళ్ళు ఎక్కువ నిలిచి వేర్ల వేర్ల ఎదుగుదల అంటే మొక్క యొక్క వేర్ల ఎదుగుదలకు నష్టం జరుగుతుంది. ఈ మొక్కల యొక్క వేర్లకు ఎదుగుదలకు నష్టం జరగడానికి కారణం కూడా మనమే. ఏంటంటే మనం ఎక్కువ వాటర్ చె ఇయ్యడం వలన, పొలానికి ఎక్కువ వాటర్ పెట్టడం వలన ఏర్లు కుళ్ళిపోయి, అంటే అందులో మనం వాటర్ పెట్టినప్పుడు భూమి మొత్తం గుల్ల గుల్లగా అంటే మెత్తగా ఉండి వేర్లకు ఎక్కువ జాగా దొరకనీయదు. అంటే వేర్లు వెళ్ళడానికి ఉండదు. అలా ఉండకపోగా ఏర్లు మాడిపోయి పొలం ఇట్లా అవుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ మనం నీళ్ళు ఎద్దడి ఎద్దడియ్యాలి. ఓ రెండు మూడు రోజులకు ఒకసారి ఆరబెట్టాలి పొలాన్ని. గడ్డి పడుతుంది అనుకుంటాం, గడ్డి పడకుండా చూసుకోవాలి. ఒకటే రోజు ఆరబెట్టాలి, మళ్ళీ వాటర్ ఇవ్వాలి. అవసరమైతే కలిసిన తర్వాత ఒక వన్ వీక్ ఆరబెట్టండి, ఏం కాదు. చూడండి, నేను అటు ఆరబెట్టిన ఆరిన దగ్గర పొలం గుబురు గుబురుగా ఉంది.
ఇక్కడ వాటర్ నేను ఆరబెట్టినా కూడా వాటర్ పోలేదు, ఇంకా ఉన్నాయి చూడండి. వాటర్ నిలిచిన దగ్గర ఇట్లుంటుంది వరి, వాటర్ లేని దగ్గర ఇట్లా గుబురు గుబురు ఉన్నది. కావున ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ పొలాన్ని ఎక్కువ ఆరబెడితే గ్రోత్ పెరుగుతుంది. అది కాకుండానే అందరూ పొలాన్ని ఎక్కువ వాటర్ పెట్టేసుకొని రోగం వచ్చిందని మళ్ళీ మందులు పెట్ మందులు తెచ్చి కొట్టడం, ఇలా పెట్టుబడి ఎక్కువ అయ్యి చాలా నష్టపోతున్నాం మనం. అందుకని ప్రతి ఒక్కరు తమ పొలాలను ఆరబెట్టుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది.